ఈరోజు మనందరికీ ఓ గర్వదినం. ఎందుకంటే డాక్టర్ బిఆర్ Ambedkar గారి జన్మదినం. ఒక చీకటి దేశాన్ని వెలుగులోకి తీసుకొచ్చిన వ్యక్తి పుట్టినరోజు ఇవాళ. కానీ ఇంతలోనే ఒక చీకటి సంఘటన జరిగిందని మీకు తెలుసా? ఇదే దేశంలో, అదే సమాజంలో ఒక 19 ఏళ్ల యువతి తన జీవిత ఆశలతో నిర్మించుకుంటూ ఉంటుంది. కానీ ఆ ఆశలు మట్టి కావడానికి కేవలం 6 రోజులు మాత్రమే సరిపోయాయి.
ఎస్, మీరు వింటున్నది నిజమే. ఒకళ్ళు కాదు, ఇద్దరు కాదు, సాక్షాత్తు 23 మంది కీచకులు వారం రోజుల పాటు ఆ యువతికి నరకం చూపించారు.
ఇది మరెక్కడో జరగలేదు, కాశీ పుణ్యక్షేత్రమైన వారణాసిలో ఈ గ్యాంగ్ రేప్ అయితే జరిగింది. దాని గురించి తెలుసుకున్నాక నాకు ఒకటే అర్థమైంది, ఇలాంటివి ఎన్నో జరుగుతున్నా అసలు అలాంటి నా కొడుకులకి వాళ్ళని ఏమనుకో నాకు అర్థం కావట్లేదు. ఎందుకని భయం అనేది రావట్లేదు? ఇలాంటివి ఎన్ని జరిగినా అదే తప్పు మళ్ళీ మళ్ళీ చేస్తూనే ఉన్నారు. అసలు అక్కడ ఏం జరిగింది, ఎందుకంత ఫ్రస్ట్రేషన్ అవుతున్నావు అనే దాని గురించి మీకు ప్రతిదీ పిన్ టు పిన్ అయితే చెప్తాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఒకవేళ కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంచెం మీరు నన్ను క్షమించండి, లాంగ్ వీడియోస్లను నేను డైలీ చేయలేకపోతున్నాను. దగ్గర దగ్గర 12 అవర్స్ నా జాబ్కి నా టైం అయిపోతుంది. సరే, సబ్స్క్రైబ్ చేసుకున్నారా? ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఉత్తరప్రదేశ్లో 19 ఏళ్ల యువతిపై 23 మంది అతి కిరాతకంగా గ్యాంగ్ రేప్ చేసిన ఘటన ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఏప్రిల్ 7న అంటే సోమవారం ఉత్తరప్రదేశ్లోని వారణాసిలో అయితే ఒక దారుణం జరిగింది. 19 ఏళ్ల యువతిని 6 రోజుల పాటు 23 మంది గ్యాంగ్ రేప్ చేసినట్టు పోలీసుల విచారణలో అయితే బయటపడింది. ఆ బాధితురాల్ని మత్తు మందులతో మత్తెక్కించి వేర్వేరు హోటళ్లకు, హక్కా బార్లకు తీసుకెళ్లి ఒక్కొక్కరిగా అత్యాచారానికి పాల్పడ్డారని పోలీసులు అయితే చెప్తున్నారు. ఈ కేసులో ఒక 12 మందిని నామినేట్ చేసి పట్టుకోక ఇంకా మిగిలిన వారిని వెతుకుతూ ఉన్నారు. అక్కడ ఉన్నది ఎలాంటి ఆడపిల్లైనా ఆ ఘటన గురించి విన్నాక నా మాటలు మూగబోతాయి. మార్చి 29న ఆ యువతి కొందరు యువకులతో బయటికి వెళ్ళింది. అండ్ ఫ్రెండ్స్ are colleagues ఎవరైనా కావచ్చు. ఆమె మళ్ళీ ఇంటికి తిరిగి రాకపోవడంతో వాళ్ళ పేరెంట్స్ ఏప్రిల్ 4న మిస్సింగ్ కేసు అయితే నమోదు చేశారు. ఆ పోలీసులు ఆమెని రికవరీ చేసిన సమయంలో ఆమె ఏమీ కూడా చెప్పలేదు వాళ్ళకి. కానీ ఏప్రిల్ 6న ఆ బాధితురాలి తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో ఆమెపై గ్యాంగ్ రేప్ జరిగిందని ఫిర్యాదు అయితే చేశారు. ఆ బాధితురాలు చెప్పిన విధానం ప్రకారం మార్చి 29 నుంచి ఏప్రిల్ 4 వరకు ఇప్పుడు నేను చెప్పబోయే పేర్లు ఏ అయితే ఉన్నాయో ఆ పేర్లను మీరు బాగా గుర్తుపెట్టుకోండి. మొదట రాజ్ విశ్వకర్మ అనే ఒక యువకుడు తన కేఫ్కి తీసుకెళ్లి తన మిత్రుడితో కలిసి తనతో అమానుషంగా అయితే ప్రవర్తించాడు. ఆ తర్వాత సమీర్ అనే యువకుడు బైక్ మీద తీసుకెళ్లి హైవే మీద అయితే అత్యాచారం అయితే చేశాడు. ఆ తర్వాత మార్చి 31న ఆయుష్, సోహైల్, ధనిష్, అన్మోల్, సాజిద్, జాహీర్ అనే ఆరుగురు కలిసి ఆమెను సిగ్రాలోని కంటినెంటల్ కేఫ్కి తీసుకువెళ్లి మత్తు మందులిచ్చి అత్యాచారం చేశారు.
ఏప్రిల్ 1న సాజిద్ తన స్నేహితులతో కలిసి మరో హోటల్కి తీసుకువెళ్ళి అక్కడున్న ఆ ఇద్దరు ముగ్గురుతో కలిసి అత్యాచారం చేసి బయటికి తోసేశారు. కరెక్ట్గా అదే రోజున ఇమ్రాన్ అనే మరో ఒక యువకుడు ఇంకో హోటల్కు తీసుకెళ్లి అక్కడ తనని అత్యాచారం చేశాడు. ఏప్రిల్ 2న రాజ్ ఖాన్ అనే వ్యక్తి హాకుల్ గంజ్లోని తన ఇంటి పైకప్పుకు తీసుకువెళ్లి మరీ మత్తు మందులు ఇచ్చి తనని అత్యాచారం పోయే సమయానికి ఆమె కేకలతో అరిచింది. భయపడి అస్సి ఘాట్ వద్ద అయితే వదిలేశారు. ఈ నా కొడుకులు ఇంతటితో కూడా ఆగలేదు. ఏప్రిల్ 3న ధనుష్ అనే అబ్బాయి ఎవరైతే ఉన్నారో తన స్నేహితులతో కలిసి తన గదికి తీసుకెళ్లి సోహెల్ షాయాబ్ మత్తు మందులు ఇచ్చి అత్యాచారం చేశారు. తర్వాత మనం మళ్ళీ తిరిగి చౌక్ ఘాట్ వద్ద అయితే వదిలేశారు. ఏప్రిల్ 4న బాధితురాలు ఇంటికి వచ్చింది. వచ్చిన తర్వాత కూడా పోలీసులకు అసలు ఏం జరిగింది అంటే ఫస్ట్ తను చెప్పలేదు. ఆ తర్వాత జరిగిన దారుణాలను తన తల్లిదండ్రులతో అయితే చెప్పుకుంది. ఒకసారి ఆ నిందితుల పేర్లు చెప్తాను వినండి. రాజ్ విశ్వకర్మ, సమీర్, ఆయుష్, సాజిద్, జాహీర్, ఇమ్రాన్, జైబ్, అమన్, రాజ్ ఖాన్. వీళ్ళందరి మీద అయితే కొన్ని సెక్షన్ల ప్రకారం కేసు నమోదు చేశారు. Section 70 gang rape, section 74 మహిళా గౌరవాన్ని మానసికంగా భంగం చేయడం, సెక్షన్ 123 విషంతో హాని చేయడం, సెక్షన్ 126 తప్పుడు నిర్బంధం, సెక్షన్ 127 చట్ట విరుద్ధంగా నిర్బంధించడం, సెక్షన్ 351 మానసికంగా బెదిరించడం. మన వీడియోస్ ఎక్కువ ఆడపిల్లలు చూస్తారు కాబట్టి నేను చెప్తున్నా, కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎవరిని నమ్మడానికి లేదు. ఒక ఫ్రెండ్, ఒక బ్రదర్ అనే ఇంటెన్షన్తో మీరుంటారు, బట్ కానీ ఎవరి మైండ్లో ఏముందో ఎవ్వరికీ తెలియదు. ఈ ఘటన దేశవ్యాప్తంగా తీవ్ర కలకలం రేపుతుంది. PM Modi గారు కూడా దీని గురించి స్పందించారు. ఆ మిగిలిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని పట్టుకోవడానికి కొంత ఇన్వెస్టిగేషన్ అయితే జరుగుతుంది. ఇది కేవలం ఒక్క రోజులో జరిగిందైతే కాదు కదా. మొత్తం 23 మంది కలిసి ఆమెను 6 రోజుల్లో వేరు వేరు హోటళ్లకు, హక్కా బార్లకు, రోడ్లపైకి తీసుకెళ్లి మత్తు మందులతో మత్తించి ఒక్కొక్కరు ఆ తల్లిని తల్లడిల్లేలా చేశారు. వాళ్ళలో ఏ ఒక్కరూ నిరక్షరాస్యత కాదు. సాఫ్ట్వేర్ డెవలపర్లు, రెస్టారెంట్ ఓనర్లు, లోకల్ లీడర్లు కూడా ఉన్నారు ఇందులో. నిజంగా అందులో ఏ ఒక్క నా కొడుక్కి కూడా భయం, బాధ్యత ఎవ్వరికి లేవు. డాక్టర్ Ambedkar ఒకప్పుడు చెప్పారు, a society which does not respect women has no right to call itself civilized. Ambedkar మానవ హక్కుల రాజద్వారాన్ని తెరిచారు. కానీ ఈ నేటి భారతదేశం అది మూసేసింది. దారులను మూసేసింది, మహిళల అరుపులను మూసేసింది. అందుకేగా ఇలాంటి ఎన్ని జరుగుతున్నా ఒకదానంటే ఒకదానంటే మనం వింటూనే ఉన్నాం, చూస్తూనే ఉన్నాం. మన రాజ్యాంగం ఆర్టికల్ 14 సమానత్వం గురించి చెప్పింది. ఆర్టికల్ 21 జీవించాల్సిన హక్కు ఇచ్చింది. కానీ ఇప్పుడు ఆ యువతకి ఏ హక్కు చిక్కుతుందో చూద్దాం. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ఒక మాట చెప్తాను నా నుంచి. ఇది ఎవరైనా మన ఇంటి అమ్మాయి లాంటి ఒక అమ్మాయే కావచ్చు. ఇప్పుడు మనందరం కూడా మన వాయిస్ రైజ్ చేసి అడగాలి. ఆ 23 మందికి తప్పకుండా ఉరిశిక్ష పడేలా చేయాలి.
బలవంతంగా మాయ చేసిన ప్రతి నిమిషానికి ఓ విలువ ఉండాలి. అమ్మాయిలు ఒంటరిగా బయటకు వెళ్లే వేళలో గుండెల్లో భయం కాకుండా గర్వం ఉండేలా చేయాలి. మన దేశ అభివృద్ధి గురించి ఎంత చెప్పుకున్నా ఒక యువతిపై జరిగిన దాడిని ఆపలేకపోతే ఆ అభివృద్ధికి నిజంగా అర్థమే లేదు. డాక్టర్ బిఆర్ Ambedkar జయంతిని నిజంగా సెలబ్రేట్ చేయాలి అంటే ఆయన కలల్ని నిజం చేయాలి. ఆయన పోరాటం ప్రారంభించిన దానికి మనం పూర్తి చేయాలి. నేను మీ Maariupdater. ఇది కేవలం వీడియో మాత్రమే కాదు. కామెంట్ చేయండి జస్టిస్ ఫర్ హెర్, షేర్ చేయండి, సత్యం కోసం చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నిజమైన స్వరం కోసం సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను. సైనింగ్ ఆఫ్. జై హింద్, జై భీమ్.